ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీరందరూ అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతోటి చాలా ఇబ్బంది పడుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు ఉన్నారు. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెబుతారండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణ, ధనం నిలకడ లేకపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి ఈరోజు నీకోసమే ఒక సత్య ప్రమాణం చేయటానికి వచ్చానమ్మా. నా మాటలు వింటావు కదా. నీ జీవితంలో ఏమున్నాయి అంటే అన్నీ ఉన్నాయి. మొదట నువ్వు సంతోషంగా ఉంటాను అని నమ్ము. మంచి వార్తలు, మంచి రోజులు వచ్చి నిన్ను చేరుతాయి తల్లి. ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు అనుకుంటే తప్పకుండా ప్రశాంతంగా ఉంటావమ్మా. లోకంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో ఉంటూ ఉంటారు. వారి వారి సమస్యకు తగ్గట్టుగా, వారి పనులకు తగ్గట్టుగా ప్రశాంతంగా ఉండాలి అని మార్చుకుంటూ ఉంటారు. జీవితం అంటే అంతే కదా తల్లి. మన ప్రశాంతత మన చుట్టూ ఉన్న వాళ్ళతో, మన చుట్టూ జరిగే దానిని బట్టి ప్రశాంతత అనేది ఉంటుందమ్మా. గుడిసెలో జీవించిన ఆనందంగా జీవించవచ్చు. ఎంత పెద్ద బంగ్లాలో ఉన్నా అనుకున్న దానిలో సంతోషం దొరకదు కదా. మొదట నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎలాంటి సందర్భంలోనైనా సరే నేను సంతోషంగా ఉండగలను, ఉంటాను. నా బాబా తండ్రి నాకు తోడుగా ఉన్నారు, నాకు సహాయం చేస్తారు అని నీకు నువ్వు ధైర్యం చెప్పుకో తల్లి. ఎలాంటి సమస్య వచ్చినా సరే నేను ధైర్యంగా ఉంటాను అని అనుకోవాలమ్మా. నువ్వు ప్రోత్సహించుకోవాలి తల్లి. బంగారాన్ని మంటల్లో కాలిస్తేనే కదమ్మా ఆభరణం అవుతుంది. అంటే ఇప్పుడు కష్టాలు పడుతున్న నీకు సుఖ సంతోషాలు ఉంటాయి అనే కదమ్మా అర్థం. నేను ఎన్నో పరీక్షలు పెడుతున్నాను అని అనుకుంటున్నావు కదమ్మా. ఎందుకు ఇన్ని పరీక్షలు అంటే, ఒక కాలం నుంచి ఇంకొక కాలానికి వెళ్ళేటప్పుడు నేను నీకు నేర్పిస్తున్నాను. ఒక పరీక్షలో మంచిగా మార్కులు వస్తేనే కదా తర్వాత తరగతికి వెళ్ళగలుగుతావు. అలాగే నీకు ఇప్పుడు కష్టం వచ్చింది అంటే నువ్వు తర్వాత మెట్టు ఎక్కబోతున్నావు అని అర్థం తల్లి. అది ఎప్పుడా అని సందేహం వస్తుంది కదా తల్లి. ఒక వస్తువుని ఒక రీతిలో తయారు చేసినప్పుడే కదా చూడటానికి అందంగా ఉంటుంది. అదే నేను కూడా చేస్తున్నానమ్మా. ఇంకా నువ్వు నిన్ను నువ్వు కొద్ది కొద్దిగా మార్చుకోవాలి తల్లి. గురించి నాకు పూర్తిగా తెలుసమ్మా. నీలో నువ్వే గొడవ పడుతున్నావు. ఏది తప్పు ఏది కరెక్టో అనే సందేహంలో ఉన్నావు. తప్పు అని నీకు అనిపిస్తే దానిని మార్చటానికి నీలో నువ్వే యుద్ధం చేస్తున్నావు కదా తల్లి. ఈ పరిస్థితుల్లో నువ్వు నిన్ను నువ్వు తట్టుకోవటానికి, నిలబడటానికి పోరాడుతున్నావు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో అమ్మా, ఏదీ కూడా అలా ఉండదు. నీకు కావలసిన, నీకు ఇష్టమైన అందమైన జీవితం నీకు దొరుకుతుందమ్మా. నువ్వు సిరి సంపదలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా తప్పకుండా ఉంటావమ్మా. జీవితం మీద విరక్తి చెందటానికి నీ దగ్గర 1000 కారణాలు ఉండవచ్చు. కానీ జీవించటానికి ఒకే ఒక్క కారణం, రేపు అంతా మారుతుంది, అంతా మంచే జరుగుతుంది అనే నమ్మకం తల్లి. ఈ నమ్మకాన్ని నా బిడ్డకి తప్పకుండా ఇస్తానమ్మా. అన్నీ సదురుకుంటాయి. నువ్వు కోరుకున్న విధంగా నీ జీవితం ఆనందంగా ఉంటుంది. నీ మనసులో ఉన్న అన్ని సందేహాలు తీరిపోతాయి తల్లి. నా బిడ్డ సంతోషంగా ఉండటం చూసి నేను ఆనందిస్తానమ్మా. ఇదంతా కూడా నువ్వు ప్రతిరోజు చెప్పే మాటలే కదా బాబా, నన్ను బుజ్జగించటానికి చెబుతున్నావు అని నువ్వు అనుకోవద్దు తల్లి. నీకొక చిన్న విషయం చెబుతానమ్మా. మొక్కలకి పువ్వులు పూయటానికి ముందు ముళ్ళు వస్తాయి. ఇది తప్పనిసరి. పువ్వులు పూసేదాకా మనం ముళ్ళతో ఎంతో జాగ్రత్తగా మసులుకోవాలి. జీవితానికి కూడా ఈ సత్యం వర్తిస్తుంది. సంతోషం కావాలి అంటే కొన్ని కష్టాలను ఓర్చుకోవాలి తల్లి. జీవితంలో మార్పు కావాలి అని కోరుకున్నప్పుడు మౌనంగా చూస్తూ ఉండు తల్లి. మంచి రోజులు రావటానికి ఒక్క క్షణం కూడా ఆలస్యం కాదు. సమయం మనకి అనుకూలించినప్పుడు మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనకి అనుకూలించే సమయం వచ్చినప్పుడు పరిస్థితులు మారటానికి క్షణం కూడా పట్టదు తల్లి. ఇప్పటికైనా నేను చెప్పే మాటలు అర్థం చేసుకో అమ్మా. మహానుభావుల మాటలకి శక్తి ఉంటుందమ్మా. నీ సాయి తండ్రి మాట ఎప్పుడూ వమ్ము కాదమ్మా. నీ జీవితం సిరి సంపదలతోటి అష్టైశ్వర్యాలతోటి తొలతూగిపోతుంది తల్లి. జీవితాన్ని ఎంతో అందంగా ఆనందంగా తీర్చిదిద్దుతానమ్మా. నీకు అంతా మంచే చేస్తానని నీకు సత్యప్రమాణం చేస్తున్నాను తల్లి. ఇకపై ఏ దిగులు పడకుండా ఆనందంగా ఉంటావు కదా తల్లి. ఫ్రెండ్స్, మన బాబాగారు సందేశం విన్నారు కదండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.